హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి prime and class and decent ఏరియాలో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఒక మంచి టూ ఫ్లోర్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. సో రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఒకవైపు పడమర, ఇంకోవైపు దక్షిణం. ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే రెండు అంతస్తుల బిల్డింగ్ అండి మనకి సేల్కి వచ్చింది. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి మనకి పద్నాలుగు సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి ఎటువంటి రిపేర్ వర్క్ చేయించలేదు, పెయింటింగ్ కూడా వేయించలేదు కాబట్టి మీకు ఓల్డ్ లుక్లో ఉంటుంది. అయితే రెండు వేల తొమ్మిదిలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించారు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఇంటి ముందు రోడ్డు రెండు వైపులా కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు, కొలతలు మంచి కొలతల్లో ఉంటుంది కాబట్టి ఇది స్క్వేర్ బిట్ అవుతుందండి. ముప్పై ముప్పై ఆరున్నర కొలతల్లో ఉండే నూట ఇరవై ఒక్క గజాల బిల్డింగ్ అండి ఇది. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు, పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. పెద్ద హాల్ ఇచ్చారండి. సో అప్పటి హౌస్ కన్స్ట్రక్షన్ ప్రకారంగా దీన్ని సింగిల్ బెడ్రూమ్ హౌస్ లాగా కట్టారండి. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. ఇందులోనే మనకి హాలు, డైనింగ్ అన్నీ కూడా వస్తాయి. సో ఈ పక్కన మనకి ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే వచ్చింది. ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే డైనింగ్ అనేది సపరేట్గా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడున్న విధానం ప్రకారం అయితే దీన్ని డబుల్ బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. సీలింగ్స్ అయితే ఏమి చేసలేవండి. ఈ పక్కన మనకి తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా గుమ్మాలు అయితే వచ్చినాయండి. బ్యాక్ సైడ్ తూర్పు సందు వాష్ ఏరియాగా వచ్చిందనమాట. సో ఈ పక్కన ఉన్న మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. లోపల టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, అటకుంది. ఇందులోనే బీరువా పాయింట్ కూడా ఇచ్చారండి. సో అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఈ పక్కన వచ్చిందండి మనకి. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. సిక్స్ బై సిక్స్ బెడ్స్ రెండు వేసుకోవచ్చు, అంత పెద్దగా వచ్చిందండి. సో ఇంత పెద్దగా ఉంచడం మూలనే మనకి ఇందులో సింగిల్ బెడ్రూమే వచ్చిందండి. సో హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో యాక్చువల్గా అయితే ఇప్పుడైతే ఇది ఒక్కటే హాల్ ఇస్తారు. ఇక్కడ మీరైతే ముందుగా చూసారు, అక్కడ మనం బెడ్రూమ్ పెట్టుకుంటారు. సో ఇది వంటగది. వంటగదిలోనే పూజా మందిరం వచ్చింది. ఇందులో కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో గ్యాస్ కట్ ఉంది. ఈ పక్కన ఫ్రిడ్జ్ పాయింట్ కూడా కోసం కూడా సపరేట్గా స్పేస్ ఇచ్చారు. ఏదైతే మనకి మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉందో దాని పక్కన స్పేస్ని ఫ్రిడ్జ్ పాయింట్గా వదిలారండి. సో ఇందులో మనకి అటకు వచ్చింది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ వచ్చింది, షింక్ వచ్చింది. చూస్తున్నారు కదా. సో మొత్తంగా నూట ఇరవై ఒక్క గజాల్లో ఉండే హౌస్ అండి. ఈ ప్రాపర్టీ మనకి vijayawada భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్, డాక్యుమెంట్ అంతా కూడా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి, లిఫ్ట్ మోటార్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ ఉండే హౌస్ కూడా వీళ్ళదే. అయితే ప్రస్తుతం రెండు హౌస్లు వీళ్ళవే కాబట్టి ఇక్కడ సపరేట్గా గోడ అయితే పెట్టుకోలేదు. సో మీరు ఈ హౌస్ని కొనుక్కుంటే ఇక్కడ కాంపౌండ్ వాల్ అనేది కట్టుకోవచ్చు. సో మనకి నార్త్ సౌత్ రెండు వైపులా కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. ఈస్ట్ వైపు మాత్రమే లేదు. చూస్తున్నారు కదా, ఇంటి ముందు కూడా గేట్ ఉంది, కాంపౌండ్ వాల్ ఉంది. బ్యాక్ సైడ్ ఒకటే లేదండి. సో ఈ హౌస్ వీళ్ళది కాబట్టి ఇక్కడ సపరేట్గా గోడ అయితే కట్టుకోలేదు. ఇప్పుడు మీరు కొనుక్కున్న తర్వాత ఇక్కడ గోడ కట్టుకోవచ్చు హద్దు ప్రకారంగా. ఇక్కడ మనకు ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇది దక్షిణ వైపు ఉండే సొంత అనమాట.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ దక్షిణం ఉంది. ఇది మనకి దక్షిణం వైపు ఉండే రోడ్డు అనమాట. రెండు వైపులా రోడ్డు ఉంది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఈ హౌస్ మీకు నచ్చి ఇలా ఉంచుకొని రెనోవేషన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంటి చుట్టూ గోడలన్నీ కూడా తొమ్మిది అంగుళాల గోడలేనండి. సో ఇది పైన టెర్రస్, పైన పిల్లర్స్ కూడా ఉన్నాయి కాబట్టి కన్స్ట్రక్షన్ చేసి పద్నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి మీరు కావాలనుకుంటే పైన ఇంకా ఫ్లోర్ కట్టుకొని ఆ పైన పెంట్ హౌస్ కూడా కట్టుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్ అనమాట. వీళ్ళ బిల్డింగ్ అన్నాను కదా, అది ఈ బిల్డింగ్ అనమాట. ఇది మనకి నలభై ఐదు గజాల్లో వచ్చిందండి సుమారుగా. సో మొత్తం ఇది ప్రస్తుతానికి మనకి సేల్కున్న హౌస్ నూట ఇరవై ఒక్క గజాల్లో ఉండే పడమర ఫేసింగ్ ఇల్లు, ముప్పై ముప్పై ఆరున్నర కొలతల్లో ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. First floor single bedroom, ground floor కూడా సింగిల్ బెడ్రూమే ఉందండి. సో ఈ ప్రాపర్టీకి ఇరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కోటి ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇవి స్టెప్స్ అండి, చూస్తున్నారు కదా, మనకి నైరుతిలో స్టెప్స్ అయితే వచ్చినాయి. ఆగ్నేయంలో మనకి బాత్రూమ్ అయితే ఉంది. సో మీరు కావాలనుకుంటే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా పెట్టుకోవచ్చు ఈ ఇంటికి, ఎందుకంటే తూర్పు సందు చాలా పెద్దగా వచ్చింది కాబట్టి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అనమాట. సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ లాగానే ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ యాస్టీజ్గా ఉంటుందండి. హౌస్ అంతా కూడా బాగుందండి. చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి చేయించుకుంటే సరిపోతుంది. రిపేర్ వర్క్లు అంటే పెయింటింగ్ వర్క్ లాంటివండి. చిన్న చిన్న డ్యామేజెస్ అయితే ఉన్నాయి, అవి కూడా చేయించుకుంటే బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి. మంచి డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా, అన్ని ప్రైమ్ లొకేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక మా నెంబర్కి కాంటాక్ట్ చేసి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. అయితే విజిటింగ్ చార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా మీకు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. ఫైనల్గా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ చేసుకుంటామండి. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work కూడా చేయిస్తాము. బ్యాంక్ లోన్ కావాలన్నా ఫైనాన్స్ కూడా చేయిస్తామండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు మా యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా మొబైల్ నెంబర్కి సంప్రదించండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీని త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి.